ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యే నమః. శ్రీమద్దేవి భాగవతము 5వ స్కందము 6-7 అధ్యాయాలు. ఈ 6-7 అధ్యాయాలలో మహిషాసురాదులతో విష్ణుదేవుడు శంకర భగవానుడు భయంకరమైన యుద్ధం చేయడము, విష్ణువు శంకరుడు బ్రహ్మదేవుడు వారి వారి ధామములకు తిరిగి వెళ్ళిపోవటము, ఇంద్రాది దేవతలు ఓటమి పాలగుటము, ఇంద్రుడు బ్రహ్మను శివుణ్ణి వెంటబెట్టుకొని వైకుంఠమునందు భగవంతుని సమీపానికి చేరటము మనం తెలుసుకుంటాము. వ్యాస మహర్షి ఇంకా ఇలా చెప్తున్నాడు. దేవేంద్రుడికి మహిషాసురుడికి జరుగుతున్న యుద్ధంలో తామ్రుడు అనే పేరుగల దైత్యుడు మూర్ఛితుడయ్యాడు. అప్పుడు మహిషాసురుడు కుపితుడై విశాల గదను చేతపట్టుకొని స్వయముగా దేవతల మీదికి విరుచుకపడ్డాడు. దేవతలారా నిలవండి, మీరందరినీ నేను నా గదాప్రహారముతో పిండి పిండి చేస్తాను. మీరు ముందుగానే బలహీనులు. మీరు ఎక్కడెక్కడో బలిని భుజించుట మీ స్వాభావికమైన పని. ఈ విధంగా పలికి అభిమాన మదోన్మత్తుడైన మహిషాసురుడు ఇంద్రుని సమీపించాడు. ఇంద్రుడు ఐరావతము నదిరోహించి ఉన్నాడు. మహాబాహువగు మహిషాసురుడు ఇంద్రుని భుజము మీద గదాప్రహారము చేశాడు. ఇంద్రుడు కూడా సావధానుడై భయంకరమైన తన వజ్రాయుధముతో ఆ దానవుని గదను వెంటనే ఖండించాడు. తరువాత మహిషాసురుని వధించటానికి ఎంతో శీఘ్రముగా ముందుకు సాగాడు. మహిషాసురుడు కూడా సాధారణమైన కోపికాడు. అతడు మెరుస్తూ ఉన్న కరవాలమును చేపట్టాడు. మహాపరాక్రమవంతుడైన ఇంద్రుని సమీపించాడు. ముందుకు సాగి ఆ దైత్యుడు ఇంద్రుని మీద ఖడ్గముతో ప్రహారము చేయటం ప్రారంభించాడు. అప్పుడు ఆ ఇరువురికి ఘోరమైన పోరు జరుగుతున్నది. వివిధములైన ఆయుధములను ప్రయోగించుతున్నారు. సకల జగత్తును నాశనము చేసే శక్తిగల శంభరాసురుడు మాయను సృష్టించాడు. దాని యందు సకల జగత్తు కూడా నశింపచేసే శక్తి ఉంటుంది. దాని నుండి మునులు కూడా బయటపడలేరు. మహిషాసురుడు శీఘ్రముగా ఆ మాయను ప్రయోగించాడు. ఆ విచిత్రమైన మాయా ప్రభావమున అక్కడ కోట్ల కొలదిగా మహిషాసురులు ప్రాదుర్భవించారు. వారి భుజములు ఆయుధములతో అలంకరింపబడి ఉన్నాయి. వారు దేవ సైన్యముతో యుద్ధము చేస్తున్నారు. అట్టి పరిస్థితిలో దైత్యులు సృష్టించి ప్రయోగించిన ఆ మాయ అందరినీ సమ్మోహితులను చేస్తున్నది. ఆ భయంకరమైన మాయా సృష్టిని చూసి ఇంద్రునకు భయం కలిగింది. అతని మనస్సులో అత్యంత అలజడి ఉత్పన్నమయ్యింది. వరుణుడు, కుబేరుడు, యముడు, అగ్ని, సూర్యచంద్రుల మనస్సులను కూడా ఆ భీతి ఆవరించింది. ఆలోచనా శక్తిని కూడా కోల్పోయి దేవతలందరూ పరుగెడసాగారు. వారు దూరముగా వెళ్ళి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను ధ్యానించారు. స్మరించగానే వారు ముగ్గురు కూడా దేవతల చెంతకు వచ్చారు. హంస, గరుడ, వృషభ వాహనారూఢులై ఉన్నారు. దేవతలను రక్షించుటకు వారి చేతులలో శ్రేష్టములైన ఆయుధములున్నాయి. మోహమును కలిగించు అసురీమాయను విష్ణు భగవానుడు చూశాడు. ప్రజ్వలితమగుతున్న సుదర్శన చక్రమును దాని మీద ప్రయోగించాడు. ఆ చక్రము యొక్క ప్రచండ తేజస్సుతో మాయారచన అంతా కూడా పటాపంచలయ్యింది. అప్పుడు సృష్టి స్థితి సంహారములకు అధిష్టాతలైన ప్రముఖ దేవతలు అక్కడ ఉన్నారు. మహిషాసురుడు వారిని చూశాడు. వారితో యుద్ధము చేయాలనే అభిలాషతో ఒక పరిగను చేతపట్టి వేగముగా ముందుకు సాగాడు. మహాబలశాలి అయిన మహిషాసురుడు, అతని సేనాధ్యక్షుడైన చిచ్చురుడు, ఉగాస్యుడు, ఉగ్రవీర్యుడు, అసితోముడు, త్రినేత్రుడు, వాష్కలుడు, అంధకుడు వీరే కాకుండా ఇంకా అధిక సంఖ్యలో దైత్యులు యుద్ధానికి బయలుదేరారు. అందరూ కూడా కవచములను ధరించి ఉన్నారు. వారి భుజములు ధనస్సు చేత శోభితములై ఉన్నాయి. మత్తులై రథము మీద ఆసీనులై ఉన్నారు. నక్కలు ఎంతో కోమలమైన దూడలను చుట్టుముట్టినట్లు వారు దేవతలనందరినీ చుట్టుముట్టారు. తరువాత మదాంధులై దేవతల మీద బాణవర్షం కురిపించసాగారు. దేవతల వైపు నుండి కూడా అట్లాంటి భయంకర బాణవర్షము ప్రారంభమైంది. ఒకరినొకరు చంపుకోటానికి అందరూ కూడా వారి వారి ప్రయత్నములలో నిమగ్నులై ఉన్నారు. తరువాత విష్ణుదేవునితో, శంకర భగవానునితో మహిషాసురుడు, అతని పక్షమునున్న దానవులు భయంకరమైన పోరు సాగించారు. కొద్దిసేపటి తరువాత సర్వజ్ఞుడైన విష్ణుదేవుడు, శంకరుడు, బ్రహ్మ తమ తమ ధామములకు తిరిగి వెళ్ళిపోయారు. మహాబలి అయిన ఇంద్రుడు వజ్రాయుధము చేతపట్టి యుద్ధ మైదానమున దృఢముగా నిలబడ్డాడు. వరుణుడు శక్తి చేతపట్టి దేవరాజగు ఇంద్రునకు సహాయకుడయ్యాడు. తరువాత కుబేరుడు స్వచ్ఛందముగా యుద్ధానికి ప్రయత్నశీలుడయ్యాడు.
అగ్నిదేవుడు శక్తిని చేతపట్టి యుద్ధమునందు సహకరిస్తున్నాడు. యుద్ధము చేయటానికి వారు తమ మనస్సులలో నిర్ణయించుకున్నారు. నక్షత్ర నాయకుడకు చంద్రుడు, భగవంతుడకు సూర్యుడు ఒక్కసారిగా అక్కడకు వచ్చారు. అందరూ కూడా ఏకమై దానవులను ఎదిరించటానికి నిలబడి ఉన్నారు. దైత్యవరుడకు మహిషాసురుని చూసి యుద్ధము చేయటానికి నిశ్చితమైన ఆలోచన కలిగి ఉన్నారు. ఇంతలో దానవ సైన్యము వారి ఎదుటబడింది. ప్రతి సైనికుడు క్రోధావేశపూరితుడై బాణములు కురిపించసాగారు. ఆ బాణములు క్రూర సర్పములలాగా అనిపిస్తున్నాయి. సేనా మధ్యమున ఆ దానవరాజు మహిష రూపములో ఎంతో భయంకరుడై ఉన్నాడు. రెండు వైపులా సైనికులు భీషణ గర్జనలు చేశారు. దేవదానవుల సైన్యములు అత్యంత భయంకరముగా సంగ్రామము చేయసాగాయి. అప్పుడు వారి ధనుష్టంకారములు తాళము వేసినట్లు, మేఘములు గర్జించినట్లు వినదిస్తూ ఉన్నాయి. మహాబలవంతుడైన మహిషాసురుడు అభిమానమత్తుడై ఉన్నాడు. తన కొమ్ములతో పర్వతముల శిఖరములను విసిరివేయటము ప్రారంభించాడు. అతడు విసిరిన రాళ్లతో దేవతలు గాయపడుతున్నారు. ఆ దైత్యులు ఎంతో అద్భుతమైన వాళ్ళు. వారి సర్వాంగములు క్రోధముతో నిండి ఉన్నాయి. అతడు గిట్టల దెబ్బలతో తోకను చుడుతూ అనేక దేవతలను హతమార్చాడు. అప్పుడు రణము చేయడానికి దేవతలు, గంధర్వులు ఒకచోట కూడారు. వారందరూ కూడా గొప్ప భయానికి లోనై ఉన్నారు. మహిషాసురుని పరాక్రమమును చూసి దేవేంద్రుడు వెనుకంజ వేయడం ప్రారంభించాడు. అతడు యుద్ధభూమి నుండి బయటకు పారిపోయాడు. శచీపతి అయిన ఇంద్రుడు పరిగిడిపోవగా వరుణుడు, కుబేరుడు, యమధర్మరాజు అందరూ కూడా భయముతో వ్యాకులతకు లోనై చెలించిపోయారు. అన్ని విధముల విజయము తనకే కలిగిందని మహిషాసురుడు తన భవనమునకు తిరిగి వెళ్ళాడు. మహిషాసురుడు ఇంద్రుని ఐరావత గజమును, కామధేనువును, ఉచ్చైశ్రవము అను గుర్రమును తన ఆధిపత్యమునకు తెచ్చుకున్నాడు. తరువాత సైన్యమును వెంట తీసుకొని అదే క్షణము స్వర్గము మీదికి దాడి చేయాలని ఆలోచన కలిగింది. అప్పుడు దేవతలు భయముతో పిరికివారై అక్కడక్కడా దాక్కున్నారు. దేవసదనము ఖాళీ చెయ్యబడింది. మహిషాసురుడు వెంటనే అక్కడకు వెళ్ళి తన ఆధిపత్యాన్ని దృఢం చేసుకున్నాడు. స్వయముగా దేవేంద్రుని దివ్య ఆసనమును అధిష్ఠించటానికి ఏర్పాటు చేసుకున్నాడు. దేవతలు కూర్చున్న స్థలములందు దానవులు ఆసీనులగటానికి ఏర్పాటు చేసుకున్నారు. ఈ విధంగా పూర్తిగా 100 సంవత్సరముల వరకు ఎంతో భయంకరమైన యుద్ధము చేసి తరువాత మహా అభిమానియగు మహిషాసురుడు ఇంద్ర పదవిని చేజెక్కించుకోవటంలో సఫలుడయ్యాడు. అతని భయంకర ప్రయత్నములతో సకల దేవతలు స్వర్గాన్ని వదిలిపెట్టారు. పర్వతముల యందలి గుహలలో సంవత్సరముల తరబడి తిరుగాడుతున్నారు. ఈ భయంకర పరిస్థితులలో వారికి గొప్ప క్లేశాలు అనుభవించవలసి వచ్చింది. నిరంతరము దుఃఖములను సహించుట వలన దేవతల సాహస పరాక్రమాలు సన్నగిల్లాయి. వారందరూ కూడా కలిసి మరలా బ్రహ్మను శరణుజొచ్చారు. ప్రజల సమస్త భారము చతుర్ముఖుడగు బ్రహ్మ మీదనే ఉంటుంది. ఆయన రూపము రాజసికము. ఆ స్వామి కమలాసనమున విరాజమానుడై వేదములను వచిస్తూ ఉన్నాడు. ఆయన నుండి మరీచి మొదలైన ప్రముఖ మునిగణములు ప్రకటితమయ్యారు. వారు సమస్త వేదములయందు పారంగతులు, శాంత స్వభావులు. ఆ ప్రభువును సేవిస్తూ ఉన్నారు. సిద్ధులు, చారణులు, గంధర్వులు, కిన్నెరలు, పన్నగులు, ఉరగులు అందరూ కూడా దేవాది దేవుని జగద్గురువును స్తుతించుటయందు నిమగ్నులై ఉన్నారు.
స్వర్గమును వదిలి
దుఃఖములు అనుభవిస్తున్న దేవతలందరూ బ్రహ్మను ఎల్లి వేడుకోవటము తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.